హాయ్ అండి. మీరు కొత్తగా జీవాల వ్యాపారం స్టార్ట్ చేయాలి, మనం గొర్రెల్ని, మేకల్ని ఇలాంటి వాటిని తీసుకొని మనం పెంచాలని అనుకున్నప్పుడు వాటి కోసం కొన్ని వస్తువులు అనేటివి మన దగ్గర కంపల్సరీగా ఉండాలండి. అయితే ఎలాంటి వస్తువులు ఉండాలి, మనం ఎలాంటి వాటిని తీసుకోవాలి అనే విషయాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. ఇప్పుడు గొర్రెల్ని మనం ఇలా కొంటున్నప్పుడు వాటిని మేపుతూ పొలాలకు తీసుకొని వెళ్తుంటామండి. అలాగ సాయంత్రానికి మళ్ళీ ఇంటికి తోలుకొచ్చుకుంటాము. అప్పుడు వాటిల్లో ముళ్ళు తొక్కిన గొర్రెలు ఉంటాయి, కాలుకుంటే గొర్రెలు ఉంటాయి. ప్రతిరోజు వాటి శరీరాల సమస్యలు ఒకేలాగా ఉండవు కాబట్టి వాతావరణం తగ్గట్టు మారుతూ ఉంటాయి. వాటికి ఏదైనా బాగలేకుండా వస్తుంటుంది కొన్నిటికి, కొన్ని ఇంట్లోనే మనం బాగా చేసుకోవచ్చండి. అలాంటప్పుడు కొన్ని మందులు అనేటివి మన దగ్గర కంపల్సరీగా ఉండాలి. అలాగే మనం ఇల్లు కట్టినప్పుడు ఇంటికి కావాల్సిన వస్తువులు తీసుకుంటాం. ఏదైనా షాప్ పెట్టాలనుకోండి, దానికి కావాల్సిన వస్తువులు తీసుకుంటాం. అలాగే ఈ గొర్రెలు అనేటివి కొని వాటిని పెంచాలని ఆలోచన ఉన్నప్పుడు వాటికి సంబంధించిన అన్ని వస్తువులు కాకపోయినా కొన్ని ముఖ్యమైనవి మనకి అందుబాటులో ఉండే వస్తువులు అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక గొర్రెకి బాగాలేకుండా వస్తుంది, సపోజ్ చెప్తాను. మనం దానికి బాగాలేదని చెప్పి షాప్కి పరిగిస్తాం. మనకి పల్లెటూరులో ఉన్నామనుకోండి, అలాంటివి మనకి ఇక్కడ చిక్కకపోవచ్చు. కాబట్టి కంపల్సరీగా మనం టౌన్కి వెళ్ళాలి. టౌన్కి వెళ్ళేసి షాపుకు వెళ్ళి మనకు కావాల్సిన మెడిసిన్ అక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఒకవేళ ఎక్స్పైరీ అయిపోయి ఉండొచ్చు. కాబట్టి వాటికి మనం ఇంట్లో బాగా చేసుకునే మందుల్ని కొన్నిటిని మనం తెచ్చిపెట్టుకోవాలి. వాటికి మోషన్స్ అనేటివి వస్తుంటాయి, లేదు జ్వరాలు, నొప్పులతో ఉండి కొంచెం అలసిపోయి ఉండి నీడంటారు, అంటే ఆ రోజు మేయకుండా అలా ఉంటాయి. అలాగా చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. వాటిని మనం ఇంట్లోనే పరీక్ష బాగా చేసుకోవచ్చండి. ప్రతిదానికి డాక్టర్ని పిలిపించి డాక్టర్కి ఎంతో కొంత ఇచ్చి చేయించిన అవసరం లేదు. వీలైనంత వరకు మన పని మనమే చేసుకుంటే సన్నజీవాల్లో మీకు ఖచ్చితంగా లాభం అనేది వస్తుందండి. అయితే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. ఎలాంటి వస్తువులు తీసుకునేదని చూపిస్తాను మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ వస్తువుల్ని కంపల్సరిగా మన దగ్గర ఉండాలండి. ఇప్పుడు ఈ వస్తువుల్లో షార్కోఫెరోల్ వెట్ అనే ఈ మందునైతే చిన్నపిల్లలకు కానీ, 3 నెలల పొట్టేడు పిల్లలకు కానీ, వేటికైనా కూడా ఒక గొర్రె పిల్లలు నలతగా ఉన్నాయి మేయటం లేదంటే ఆ మందుని వాడచ్చు. ఇలాగే ఈ చూస్తున్న టెట్రాసైక్లిన్ అనే మందునైతే కంపల్సరీగా ఉండాలండి. అది గొర్రెలు కాళ్ళు బాసిన దానికైతే మేము ఎక్కువ ఉపయోగిస్తాము. అలాగే మిలోనెక్స్ ప్లస్, ఇది జ్వరం వచ్చినప్పుడు ఏదైనా నొప్పులుగా ఉన్నప్పుడు గొర్రెలకి వేయొచ్చు. ఫెంటా ప్లస్ కడుపులో ఏదైనా మందు ఉంటే, నత్తలు అలాంటివి ఉంటే మలం ద్వారా బయటకు వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు చూపిస్తుంది ఇది మోషన్కి ముందండి. ఇది మనకి గవర్నమెంట్ పశువుల డాక్టర్ల దగ్గర అడిగితే ఇస్తారు, మీరు కొననవసరం లేదు. ఇలాంటివి తెచ్చి మోషన్ అయినప్పుడు చిన్నపిల్లలకు కానీ గొర్రెలకి ఏట్లకైనా కానీ, చిన్నపిల్లలకైతే ఒక స్పూను, పెద్ద పిల్లలకైతే 2 స్పూన్లు వేసి కలిపి మనం పెట్టాలండి. అలాగే వాటికి మనం సిరంజి ద్వారా మందులు పెట్టాలి కాబట్టి మన దగ్గర 20 ml దాకా నుంచి 15 ml కావాలంటే 15 ml, అంటే గొర్రెలకి ఇంత ఇంత కాల్షియం టానిక్లు పెడుతుంటాం కదా, అలాంటప్పుడు ఈ పెద్దవి అవసరము. 10 ml కూడా తీసుకొని పెడతామండి. ఇవి 3 నెలల అలాంటప్పుడు గొర్రె పిల్లలకి ఈ సిరంజితో పెడుతుంటాము. పెద్ద సిరంజి నుంచి చిన్న సిరంజి దాకా కంపల్సరీగా మన దగ్గర అయితే ఉండాలండి. వయసుని బట్టి వేసుకుంటుండాలి. మనమే కొన్ని కొన్ని ఇంజక్షన్లు మేమైతే డాక్టర్ని పిలవకుండా మా సొంతంగా మేమే ఇంజక్షన్ చేసుకుంటామండి. పక్కన వాళ్ళకి కూడా మేమే చేస్తాము. ఇలా నీడిల్స్ కూడా కొన్ని తెచ్చిపెట్టుకోవాలండి. అంటే ఎప్పుడు ఒకటే వాడకూడదు కదా. మనం ఇలా ఒక అట్ట తెచ్చుకుంటే మనకి బల్క్లో కొంచెం తక్కువ ధరలో దొరుకుతాయి. వీటికన్నిటికంటే ముఖ్యమైనది గొర్రెలకి కాలు గుంటుతుంటాయి అని చెప్తుంటాను కదా, ఈ చాకు ద్వారా వాటికి ముళ్ళు తీయొచ్చండి. ఆ గిట్లని సన్నగా కోసేసి కొనలు ఉంది కదా, కొన చూపిస్తున్నాను కదా, దాంతో ముళ్ళుని తీసేయడం వల్ల ముళ్ళు ఈజీగా వస్తుంది. దీన్ని మనం ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చండి. ఇలా మడిచేసుకొని దానికి ఒక తాడు కట్టుకున్నట్లయితే దాన్ని మనం ఇప్పుడు గొర్రెల్ని మేపడానికి పొలాలకు వెళ్తుంటాం కదా, అలాంటప్పుడు దాన్ని మనం మన జోబీలో పెట్టేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మేము తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాము.